ప్రసాదం రెసిపీ బెల్లం పాలతాలికలు. స్టవ్ మీద గిన్నెలో 1.5 కప్పుల బెల్లం, 1 కప్పు నీళ్లు వేసుకొని బెల్లంని కరిగించుకోవాలి. కరిగిన తర్వాత ఒక 5 నిమిషాలు కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోండి. తర్వాత వేరొక గిన్నెలో 1.5 కప్పులు నీళ్లు వేసుకొని నీళ్ళని మరగనివ్వాలి. బౌల్లో అరకప్పు నీళ్లు, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, 1.5 టేబుల్ స్పూన్ల బెల్లం, చిటికెడు ఉప్పు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ కలుపుకున్నదంతా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో జిగురొచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత బౌల్లో 1 కప్పు తడిపిండి, 1 కప్పు పొడిపిండి, ఈ ఉడికించుకున్న మిశ్రమం కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇది వేసుకొని కలుపుకుంటే పిండి జిగురొచ్చి తాలికలు విరగకుండా ఉంటాయి. మీకు కావాలంటే అంతా పొడిపిండితో అయినా చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలి. గిన్నెలో ముప్పావు లీటర్ పాలు, పావు లీటర్ నీళ్లు వేసుకుని పాలను మరగనివ్వాలి. పావు గంట నానబెట్టిన 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం వేసుకుని సగ్గుబియ్యం అడుగంటకుండా పాలు పొంగు రాకుండా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోండి. సగ్గుబియ్యం ఇలా 50% ఉడికిన తర్వాత ఈ సైజు హోల్స్ ఉన్న గిద్దలు తీసుకుని పిండి పెట్టుకొని తాలికలు ఒత్తుకోవాలి. తర్వాత కొంచెం పిండి పక్కకు తీసి పెట్టుకోండి. దీనిలో ఈ ఉడికించుకున్న మిశ్రమం 3 టేబుల్ స్పూన్ల వరకు పాలు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. 5-6 నిమిషాలకి తాలికలు ఇలాగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఈ కలుపుకున్నది కూడా వేసేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకోండి. దీనివల్ల పలుచగా లేకుండా ఈ గుజ్జు చిక్కగా వస్తుంది. 2 టేబుల్ స్పూన్ల పంచదార, యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. 5 నిమిషాలు ఈ తాలికలు చల్లారిన తర్వాత చిటికెడు ఉప్పు, చల్లారిన బెల్లం, జీడిపప్పు, నెయ్యి వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. పాలతాలికలు రెడీ. తప్పకుండా ట్రై చేయండి.